హాయ్ అందరికీ. మా పాప అయితే అందరికీ welcome చెప్తుంది. ఏంటి ఫంక్షన్ అని అనుకుంటున్నారా? ఈరోజు మా కోడలి చెవులు కుట్టించే ఫంక్షన్ అండ్ తన బర్త్డే కూడా, రెండూ కలిపి ఒకే రోజు ఫంక్షన్ చేస్తున్నారు. మా కోడలి పాపకైతే దేవి నవరాత్రిలోనే చెవులు కుట్టించారు వేములవాడ కాడ. బర్త్డే రోజు అయితే ఫంక్షన్ చేశారు. మా కోడల్ని చూసారు కదా, ఎంత క్యూట్గా ఉంది. అసలు పిల్లలకి సెల్ ఉంటే వేరే ప్రపంచమే ఉండదేమో. ఫ్లవర్స్ పెట్టడానికి ఎంత ట్రై చేసినా అస్సలు ఆగడం లేదు. వాళ్ళ మమ్మీ ఒక పక్క దోశ తినిపిస్తుంది. దోశ కూడా తనే తింటానని మారం అంటే మారం చేసింది. కోడల్ని మా ఆడపడుచుని మేమే రెడీ చేసాము. ఎలా ఉందో కామెంట్లో చెప్పండి. చూస్తున్నారు కదా, మేము ముగ్గురం మేరంలో మాకు ఒక ఆడపడుచు. మా కోడల్ని స్టిల్స్ తీయడానికి అన్నయ్య పడే కష్టం అసలు అంతా ఇంత కాదు. ఫంక్షన్ స్టార్ట్ కాకముందే స్టిల్స్ తీసుకున్నాడు. ఎందుకంటే ఫంక్షన్ స్టార్ట్ అయితే మళ్ళీ హన్సి బాగా చికాకు చేస్తుందని ముందే అన్నయ్య అయితే స్టిల్స్ తీసుకున్నారు. నందు ఆ ఫోటో సెక్షన్ అయితే చాలా బాగా జరిగింది. దాదాపు నార్మల్గా నందు ఫోటో వాళ్ళ మరదల ఫంక్షన్లో అదేంటో కానీ స్టిల్స్ పెట్టి మరీ ఫోటోలు దిగాడు. అత్తమ్మ, మామయ్య, పెద్దమ్మ, పెద్దనాన్న అయితే హన్సికి తీసుకొచ్చిన గిఫ్ట్లు అయితే పెట్టారు. ఫంక్షన్ హడావిడి ఒకవైపు, మా సెల్ఫీ వీడియోల హడావిడి మరోవైపు అన్నట్టు మేమైతే సెల్ఫీ వీడియోలు తీసుకున్నాము. మా కోడల కోసం అయితే గోల్డ్ రింగ్ డ్రెస్ అయితే తీసుకున్నాము. మా వారైతే కోడలికైతే గోల్డ్ రింగ్ పెట్టాడు. ఫంక్షన్ అయితే ముందు రోజు ఇంట్లోనే చేద్దాం అనుకున్నారు, కానీ ఫంక్షన్ ముందు రోజు చాలా అంటే చాలా వర్షం పడింది. అప్పటికప్పుడు ఫంక్షన్ హాల్లో చేద్దామని ఫంక్షన్ హాల్ బుక్ చేశారు. అసలు బుక్ చేయడమే మంచిదైంది. తీరా లంచ్ టైంకి అయితే దాదాపు టూ అవర్స్ చాలా అంటే చాలా వర్షం పడింది. ఫైనల్గా ఫోటో సెక్షన్ అంతా కంప్లీట్ అయ్యాక లంచ్ అయితే తినడానికి వెళ్ళాము. లంచ్ టైం చూసారు కదా, ఎంత వర్షం పడుతుందంటే అసలు నార్మల్గా పడలేదు. దాదాపు టూ అవర్స్ అసలు నాన్ స్టాప్గా పడింది. తెలంగాణ ఫంక్షన్స్ అంటే తెలిసిందే కదా. ఫుడ్లో వెరైటీస్ దాదాపు ఐదు రకాల వెరైటీలు అయితే చేశారు. వీడియో ఎలా ఉంది? వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి మరి.